నమస్కారం, welcome to Telugu stories book. అవును డాడీ, నేను బావనే పెళ్లి చేసుకుంటాను. నాకు బావంటేనే ఇష్టం. I like him. స్థిరంగా చెప్తున్న కూతుర్ని చూస్తుంటే ఒకవైపు ఆనందం, మరోవైపు ఆశ్చర్యం రెండూ ఉన్నాయి the great industrialist కాంతారావులో. మొదటి నుంచి కూడా ఆ నిర్ణయాలు తీసుకోవడంలో ఖచ్చితత్వం, స్థిరత్వం కనబరిచే కూతురు ధోరణికి ఆనందం, ఆమె తీసుకున్న అనూహ్య నిర్ణయానికి ఆశ్చర్యం కలుగుతుంటే, ఓకే బేబీ, ఏ విషయంలోనైనా నీ అంచనా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గానే ఉంటుందని నువ్వు అనేకసార్లు నిరూపించావు. డెఫినెట్గా ఇది కూడా అలాగే అయి ఉంటుంది. గో హెడ్ అంటూ మృదుగంభీరంగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయారు ఆయన. నువ్వు మరోసారి ఆలోచిస్తే మంచిదేమోనమ్మా అనునయంగా అన్నారు సావిత్రమ్మ గారు. లేదండి, నేను ఇంతవరకు ఏ విషయం మీదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందే తప్ప తర్వాత తీరిగ్గా ఆలోచించడం జరగలేదు. ఇది సంవత్సరాల తరబడి నాలో మెదులుతున్న ఆలోచన, రాత్రికి రాత్రి పుట్టుకొచ్చింది కాదు. మీకేమైనా అభ్యంతరాలుంటే చెప్పు అంది సరళ. స్వయంగా దేవతొచ్చి నా నట్టింట్లో కొలువుంటానంటే అభ్యంతరం పెట్టేంత అవివేకిని కానమ్మా. కానీ గొప్ప చదువులు చదువుకొని అల్లారు ముద్దుగా పెరిగిన నువ్వు మా మొరటి మనుషుల మధ్య మనగలవా అని. ఇక్కడ మనుషుల మొరటుదనం శరీరానికి సంబంధించిందే అంతే. అంతకన్నా మానసికంగా మరింత మొరటుగా మెసిలే వాళ్ళ మధ్య నుండి వచ్చిందాన్ని నేను. నాకు తల్లి ప్రేమ తెలియదు. అయిన వారి ఆప్యాయత కోసం ఎంతగానో అలమటించాను. ఈ పెళ్ళి నా కోసం, నా అనే మనుషులు సంపాదించుకోవడం కోసం. ఇక మీరేం బెంగపడకండి. వచ్చే నెలలో మీ ఊర్లోనే పెళ్ళి. మా తరపున డాడీ, నేను, నా స్నేహితులు కొంతమంది అంతే. పెద్దగా ఎవరూ రారు. సింపుల్గా మీ ఊరు మొత్తాన్ని పిలిచినా నాకు అభ్యంతరం లేదు అంటూ చెప్పి అత్తకాలకు నమస్కరిస్తున్న కాబోయే కోడల్ని మురిసిపోతూ చూసుకున్నారు సావిత్రమ్మ గారు. బావా ఆర్తిగా పిలిచింది సరళ. చిన్నగా స్పందించాడు రాజు. ఇలా దగ్గరికి రా. పూలతో చక్కగా అలంకరించిన మంచం మీద కూర్చునుంది సరళ. ఆమె కాస్త ఎడంగా కూర్చున్న రాజు ఎందుచేతనో ముభావంగా ఉన్నాడు. ఇక లాభం లేదని తనే అతని దగ్గరగా వెళ్ళి ఆనుకుని కూర్చుని అతని భుజం మీద తల ఆంచింది సరళ. బావా, ఈరోజు మన ఫస్ట్ నైట్ తెలుసా నీకు? అన్నాడు రాజు. మరలా ముంగిలా ఉంటావే, ఏదైనా చెయ్యి. అప్పుడే మనం గదిలోకి వచ్చి అరగంట అయింది తెలుసా చిలిపిగా అంది సరళ. ఏమో సరళ, నువ్వు చేసింది నాకు నచ్చలేదు గంభీరంగా చెప్పాడు రాజు. ఏంటి ఇలా భుజం మీద తలాంచి కూర్చోవడమా? అయితే మానేస్తానులే అంటూ గబుక్కుని దూరంగా జరుగుతూ బొంగమూతి పెట్టింది సరళ. వేళాకోళమొద్దు, నేను నిజంగా అంటున్నాను. నాకు ఊపిరి తీసుకునే వ్యవధి కూడా ఇవ్వకుండా నువ్వు అమ్మ కలిసి పెళ్లి జరిపించేశారు. కానీ అసలు ఇలాంటి దాంపత్యం అంటూ ఇంకా ఏదో మాట్లాడిపోతున్న అతని గొంతు పెగల్లేదు.
అప్పటికే పూర్తి నగ్నంగా మారిన సరళ ఐదడుగుల ఆరంగుళాల సౌందర్యం అతన్ని లతలా చుట్టేయడంతో, ఏ సరళ ఏంటిది, ఏయ్ ఆగు! తన లాల్చీని ఒక్క ఊపులో లాగిపారేసి తన దేహాన్ని కూడనాగులా కాటేస్తుంటే అంత బలమైన తన శరీరం కూడా చిగురుటాకులా అల్లాడింది. తన మంచం మీదకు వాలిపోతూ అతన్ని కూడా మీదకు లాక్కున్న సరళ అతను మళ్ళీ మాట్లాడకుండా అతని పెదాలకి తన పెదాలతో సీలు వేసేసింది. ఆమె గులాబీ రంగు నాలుక అతని నాలుకకు పాఠాలు నేర్పుతోంది. కాయ కష్టం చేసిన కండలు తిరిగిన భావదేహాన్ని సంతృప్తిగా ఇష్టంగా చూస్తూ తన వక్షోజాల మధ్య అతని తలను కదలనీయకుండా బంధించింది. బంగారు రంగులో మెరుస్తున్న ఆమె కాళ్ళు అతని కాళ్ళను విడిపోకుండా చుట్టేశాయి. సినిమాల్లో హీరోయిన్లను చూస్తేనే అసలు ఇంతటి అందగత్తెలు ఉంటారా అంటూ రాత్రంతా నిద్రపట్టగా కలలతో సతమతమయ్యే ఇరవై ఎనిమిదేళ్ల రాజుకి వాళ్ళని తలదన్నే అప్సరస కౌగిల్లో కరిగిపోతుంటే కళా వైష్ణవమాయ అన్నట్టుగా ఉంది. ఏ బావా, ఒళ్ళంతా అలా చప్పరించేయడమేనా? మరిదేమైనా చేసేదుందా? తన శరీరంలోని ఒక్కో పాటు దగ్గర ఆగి మళ్ళీ దొరకదేమో అన్నట్టుగా చిన్నపిల్లాడికి ఐస్ ఫ్రూట్ దొరికినట్టు అతను స్పందిస్తున్న తీరు ఆమెకు పులకరింతలతో పాటు గర్వాన్ని కూడా కలిగిస్తుంటే, ఇంక చాలే ఇలా రా అంటూ అతని మొహాన్ని తనకు అభిముఖంగా మార్చుకుంది. తర్వాత ఏంటోయ్ మగడా అంటూ చిలిపిగా అతని మెడ వెనుక చేతులు వేసి అతని మొహంలోకి చూస్తున్న సరళ కెవ్వున కేకపెట్టింది అతనిచ్చిన జర్కి. కాసేపటికి ఆమె మూలుగుల శబ్దాన్ని కాలిగజ్జలు అడ్డుకోలేక నిస్సహాయం అవుతుంటే స్వర్గద్వారాలు తెరుచుకున్నాయి ఆమెకి. ప్రకృతి పురుషుల ప్రణయంలా ఆ మారుమూల పల్లెలో ఊరు మొత్తానికి ఏకైక డాబా మీద వేసిన పూలరథం లాంటి మంచం పైన వారి సయ్యాట చూడలేనేమోనని చంద్రుడు మబ్బుల్ని దరిదాపుల్లోకి రానివ్వడం లేదు. పైగా పురుషునికి దిశానిర్దేశం చేసేలా వెన్నెల కురిపిస్తూ మురిపిస్తున్నాడు. ఓ గంట గడిచిన తర్వాత, బావా, నువ్వు పదవ తరగతి చదువుకుని వ్యవసాయం చేసుకుంటూ ఈ మారుమూల పల్లెలో జీవనం సాగిస్తున్నప్పటికీ పట్టుదల, మాటకు కట్టుబడి ఉండని మనస్తత్వం నాకు బాగా తెలుసు. దూరపు చుట్టాలైన మీరు తప్ప మరెవరూ లేరని మేం రావడమే తప్ప ఎప్పుడూ ఆస్తి అంతరాలు ఎక్కువని మా గుమ్మం తొక్కని మీ తల్లి కొడుకుల మనస్తత్వమూ తెలుసు. నాకు ఈ పల్లెటూరంటే ఇష్టం. మొదటి నుంచి ఈ పల్లె మొత్తం ఇష్టపడే మా బావంటే మరీ ఇష్టం. ఆ ఇష్టమే నన్ను నీ చెంతకు చేర్చింది బావా. నేను ఈ పరిస్థితులకి ఇమడగలనో లేదోనని తర్వాత తర్వాత నిన్ను వీడిపోతానేమోననే తప్ప నీకు నేనంటే చచ్చేంత ప్రేమ నాకు తెలుసు. ఇంకా నీ మిగతా అనుమానాలు నేనేం చెప్పను, కాలమే సమాధానం చెప్తుంది దానికి. తన గుండెలపై వాలి వేళ్లతో సున్నాలు చుడుతూ చెప్తున్న సరళని చూస్తుంటే గబుక్కును ముద్దివ్వాలనిపించింది. అదే చేశాడతను. అబ్బా, నాయుడు బావకు ధైర్యం వచ్చింది అని కిలకిలా నవ్వుతూ, అది సరేగాని బావా, అది ఎలా ఉంది అని అడిగింది కన్నుగీటుతూ.
బోలెడంత బాగుంది కానీ మరి నీకు? కుతూహలంగా అడిగాడు రాజు. నాకు భలేవాడేవు బావా, నువ్వు ఒట్టి ముద్దబ్బాయివి, అసలు అందుకేగా నేను నిన్ను చేసుకుంది. నేననుకున్నట్టే అదిరింది. ఆ మాటతో మరోసారి పుంజుకున్న అతడిలోని మగాడు ఆమె కోడికూత పెట్టే వరకు నిద్రపోనివ్వలేదు. ఏ వస్తోందే, రాత్రంతా మొరటోడు నిద్రపోనిచ్చినట్టు లేడు పాపం, మొహం చూడు ఎలా పీక్కుపోయిందో గుసగుసలాడింది రమ మరో ఫ్రెండ్తో. ఆ బండాడికి అంత సీన్ లేదు లేవే, he's just like a stone. ప్రకృతని అదని పెద్ద ఫోజుగా రాత్రి మీద డాబా మీద పక్కేసిందిగా. ఈ డర్టీ విలేజ్లో జనాల కన్నా దోమలు ఎక్కువ కదా, నంజుకుని ఉండుంటాయి ఎగసెక్కాలాడింది ఫ్రెండ్. ఆ మాటలకి అక్కడున్న ఫ్రెండ్స్ అంతా కిలకిలమంటూ నవ్వారు. వాళ్ళ మాటలు లీలగా వినపడుతుంటే జేవురిస్తున్న మొహాన్ని అదుపులో పెట్టుకుంటూ చిరునవ్వుతో వాళ్ళ గదిలో అడుగుపెట్టింది సరళ. ఆమె రాగానే వాళ్ళంతా ఆమె వంక జాలిగా చూశారు. వాళ్ళ చూపులు పట్టించుకోకుండా, వెల్ ఫ్రెండ్స్, I think మీరంతా మా పెళ్ళికని వచ్చి ఈ పల్లెటూరిని పరిసరాల్ని ఎంజాయ్ చేశారనుకుంటున్నాను అందామె. I pity you సరళ, నిజంగా నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో జీవితం గడపాల్సి వచ్చినందుకు రియల్లీ I pity you సానుభూతి ప్రదర్శిస్తోంది రమ. నాకు తెలుసు మీరు భావిస్తున్నది ఏంటో, కానీ ఇదంతా పిటి అనుకుంటున్నారు. కానీ నిజానికి ఇదే నా సేఫ్టీ నా దృష్టిలో. నిజం, ఇది నాకు నా జీవితానికి నేను కల్పించుకున్న భద్రత. పెళ్లి జరుగుతున్నప్పుడు తర్వాత కూడా మీరు విసిరిన కామెంట్స్ నాకు తెలుసు, దానికి నేనేమీ మిమ్మల్ని తప్పుపట్టడం లేదు. వెలుగుని చూడలేక ముసుగేసుకుని ఆ చీకట్లో టార్చ్ లైట్లు వెలిగించుకునే వింతైన జీవితాలు మనవి. శ్రామిక జీవన సౌందర్యానికి చిహ్నాలైన పల్లెసీమలు డట్టీగా మీ చేత పిలువబడుతున్నాయంటే అందుకు తప్పు పల్లెలది కాదు, మనకు పట్టిన మురికి మన చేతలా అనిపిస్తోంది. నిజమే, మా డాడీ తలుచుకుంటే నాకు ఫారెన్ రిటర్న్ను మరో పెద్ద ఇండస్ట్రియలిస్ట్ను తేగలడు. కానీ నా జీవితాన్ని భద్రత ఇవ్వగలడా? నేను చదువుకున్న చదువుతో ఈ పల్లె జీవిత అభ్యున్నతికి కాస్త సాయం చేయగలిగిన వీళ్ళంతా నన్ను తమ కళ్ళల్లో పెట్టుకుని బ్రతుకున్నంతకాలం పూజిస్తారు. మా డాడీ నాకు బోల్డంత ఆస్తి ఇచ్చాడు. దాన్ని నేను నా పిల్లలకి ఈ గ్రామస్తుల ప్రేమాభిమానాలను కూడా కల్పిస్తాను. నా తండ్రి ఇచ్చిన ఆర్థిక భద్రతతో నా భర్తగా వచ్చిన నిండైన నిష్కల్మషమైన సహచరుని నీడలో నిశ్చింతగా జీవితం గడిపేస్తాను. అనుక్షణం ఒకరి మీద మరొకరు కుట్రలు పన్నుతూ ఒకరి ఆనందాన్ని దోచుకుని మరొకరు శాడిస్టిక్గా ఆనందించే కాస్మోపాలిటిక్ కల్చర్ని నేను డైజెస్ట్ చేసుకోలేను. మీ అందరికీ తెలుసు మీరెంత అభద్రతాభావంతో బ్రతుకుతున్నారు. తల్లిదండ్రుల హై సొసైటీ వల్ల వారి ఆప్యాయత అనురాగాలకు దూరమే అలమటిస్తున్నారనేది నాకు తెలుసు. నా పిల్లలకి వీలైనంతమంది బంధువుల్ని ఇద్దామని, పూర్తి భద్రత గల జీవితాన్ని గడుపుదామని నేను మీరంటున్న మొరటోణ్ణి పెళ్ళాడాను.
ఇప్పుడు అర్థమైంది కదా మీకు? మీరు నా పెళ్ళికి వచ్చినందుకు నా ధన్యవాదాలు. ఇంకా మీరు మీ ఊరు వెళ్ళొచ్చు అంటూ కట్టుగా చెప్పి తన నాయుడు బావను చేరుకుంది సరళ. కాదు కాదు, ఇంకి. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to Telugu stories book. Thank you.